రైతు మిత్రులందరికీ నమస్తే, welcome back to village life natural. So మూడు రోజుల క్రితం ఒక వీడియో పెట్టినా కదా, సో తోట ఎలా ఉందో అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. చెట్టు అప్పుడు చిన్నగా ముదురుకొని ముడుచుకుంది. ఇప్పుడైతే నిన్న మొన్న రెండు రోజులు వర్షాలు కురిసినాయి కదా, సో భూమి కూడా చల్లబడింది, దాంతోపాటు వాతావరణం కూడా చల్లబడదు అనమాట. సో దానికి అనుగుణంగానే చెట్టులో చాలా రకాల మార్పులు జరిగి చెట్టు కూడా కొద్దిగా ముడుచుకున్న ఆకులన్నీ మంచిగా విచ్చుకొని కొద్దిగా పెరిగినాయి అన్నమాట. సో ఇది పెరిగిన తర్వాత ఇప్పుడు ఎండలు కూడా కొద్ది కొద్దిగా తక్కువ అవుతున్నాయి, దాంతోపాటు మేఘాలు కూడా అడ్డం వస్తున్నాయి కాబట్టి ఎండ తక్కువ ఉంది కాబట్టి చెట్టులో కొన్ని రకాల మార్పులు జరిగినాయి అన్నమాట. సో మార్పులు జరగడంతో పాటు చెట్టు బాగా పెరుగుతుంది అనమాట. ఇంకొన్ని రోజులు అయితే ఇంకా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే ఏ విధంగా అయితే చెట్టు ఉంది, ఏ విధంగా పెరుగుతుంది, దాంతోపాటు మనం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా బాగా పెరుగుతుంది, పూత దశలో ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, దాని తర్వాత పిందెలు కాసేటప్పుడు ఏం చేసుకోవాలి, వాటికి కావాల్సిన మందు ఎలా మనం ఉపయోగించుకోవాలి, దాంతోపాటు పూత మంచిగా నిలబడి కాత కాయడానికి, దాంతోపాటు మంచి సైజ్ రావడానికి చీడపీడల నివారణ, చివరికి మనం టొమాటో సేకరించి మార్కెట్ని విక్రయించడం, మొత్తం ప్రాసెస్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చెప్తుంటా. ప్రతి వారానికి రెండు వీడియోలు అయితే వస్తుంటాయి ఇదే టమాటా గురించి. అంటే ఏ విధంగా కట్ చేస్తాం, ఏ విధంగా మొత్తం దీన్ని పండిస్తాం, స్టేకింగ్ ఏ విధంగా చేస్తాం, ఏ విధంగా పూత వస్తుంది, పూత వచ్చిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, పిందె దశలో ఏ రకమైన మనం మందులు వాడాలి, దాని తర్వాత కాత దశలో ఏమైనా మందులు వాడే అవకాశం ఉంటుందా లేదా, ప్రతిదీ అయితే వారానికి రెండు వీడియోలు అయితే వస్తుంటాయి. సో దానికోసం మీరు మీ తెలిసిన వాళ్ళకి తప్పకుండా వీడియో అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఎంతో కొంత మీకు అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో దొరుకుతుందని నేను భావిస్తున్నా. సో ఇప్పుడైతే తోట ఏ విధంగా ఉంది, ఏ విధంగా పెరుగుతుందో చూపిస్తా. మూడు రోజులకి మూడు రోజులకి ఎంత చేంజ్ వస్తుందో క్లియర్గా ఇంతకు ముందు వీడియోకి ఈ వీడియోకి మీరు కంపేర్ చేసి ఒకసారి చూడండి. ఇప్పుడైతే వీడియో చెట్లు ఎలా ఉందో క్లియర్గా చూపిస్తా. ఇంకే రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటుందో మీకు తెలిస్తే మీరు కూడా కామెంట్ చేయండి. ఒకసారి వీడియో ఎట్లుందో చూసేయండి. సో చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే చెట్టు చూడండి ఎదుగుదల బాగా వచ్చేసింది. మొన్న చెట్లు మొత్తం తెల్లగా ఉండే పాలిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి ఇగో పూత స్టార్ట్ అయింది, దాంతోపాటు ఎదుగుదల చూడండి చాలా బాగా ఫాస్ట్గా వచ్చేసింది. ఇంకో నిన్న మొన్న ఎండలకి కొద్దిగా చెట్లు డ్యామేజ్ అయినాయి కదా, సో ఆ చెట్లు రికవర్ అవుతున్నాయి అనమాట. సో ఈ ఆకులు పోయి ఇప్పుడు కొత్తగా సాగుతుందన్నమాట, ఇట్లా సాగి పెరుగుతుంది అనమాట. సో అన్ని చెట్లకైతే పెరుగుదల అయితే మొదలైంది అనమాట. ఈ చెట్లు చూడండి, ఆకులు చూడండి బాగా విదిలించుకుంది, ఇక పెద్దగైన ఆకులు. ఇప్పుడు ఇది బాగా కాస్త అనమాట. సో అప్పుడే పూత స్టార్ట్ అవుతుంది అనమాట. సాహోలో ఉన్న బెనిఫిట్ ఇదే అనమాట. ఇరవై రోజుల నా మనం నాటిన తర్వాత ఇరవై రోజులకే మొదలవుతుంది అనమాట. పెరుగుదల అనేది చాలా ఫాస్ట్ వస్తుంది. ఇరవై రోజులకే పూత వచ్చేస్తుంది. ఈ పూత మొత్తం పూత పడి పిందె కాయడానికి ఇంకో పదిహేను రోజులు టైం పడుతుంది అనమాట. ఆ పదిహేను రోజులలో మళ్ళీ ఈ చెట్టు డబల్ పెరుగుతుంది అనమాట. అప్పటికి ఇంత హైట్ అవుతుంది అది. ఇప్పుడు ఒక నాలుగు ఫీట్లు ఉంటే అది ఒక ఎనిమిది ఫీట్లు అంత ఫాస్ట్ పెరుగుతుంది అనమాట.
సో ఇట్లా ప్రతి చెట్టుకి పూత వచ్చేసింది చూడండి. చిన్న చెట్టు చిన్ననే ఉంది, ప్రతిదీ అయితే చూడండి పచ్చదనం అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు చెట్లు ఈజీగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే ఇంకా కొన్ని చెట్లు రికవర్ కాలేదన్నమాట. సో ఇది చూడండి ఎగ్జాంపుల్గా, ఈ చెట్టు కొద్దిగా ముడత ఉంది, అంటే దీనిలో జన్యు మార్పిడి చేస్తారు కదా మ్యాక్సిమం, ఈ జెనెటిక్ మ్యూటేషన్ వల్ల కొద్దిగా చెట్లు ఇట్లుంటాయి అన్నమాట. సో వీటికి మనం మందులు ఏమైనా పిచికారీ చేస్తే బాగుంటాయి, చూడాలి అవి ఏమైనా ఉంటే నేను పక్కా తెలియజేస్తా. ఇంకా చూడండి, ఇంకా మనం కలుపు నివారణ మొత్తం చేసుకోలేదు కాబట్టి ఇంకో ఈ విధంగా పురుగులు చూడండి. ఈ చెట్టు మొత్తం ఇగో ఇంకా ఇక్కడ ఒక రెండు ఆకులు అయితే మేసినాయి. దాని తర్వాత ఇగో వీడికి వచ్చి ఇంకోటి తింటూనే ఉందన్నమాట. సో ఈ విధమైన పురుగు అయితే ఆశిస్తుంది అనమాట టొమాటోకి. అంటే చిన్న దశలో ఉన్నప్పుడు ఇరవై రోజుల నారు ఉన్నప్పుడు ఇగో ఈ విధంగా ఉంటుంది. దీని అయితే మనం జాగ్రత్త తీసుకొని మందు పిచికారు చేసుకోవాలి. ఈరోజు సాయంత్రం వాతావరణం చల్లబడుతుంది కదా, ఆ టైంలో అయితే మందు పిచికారు చేసేస్తాం. దీనికి సంబంధించిన ఫోటో అనేది మనం కలెక్ట్ చేసుకోవాలి. తీసుకోపోయిస్తే ఏ రకమైన మందు మనం వాడాలో వాళ్ళే మనకి ఇచ్చేస్తారన్నమాట. దాన్ని ఏది సూట్ అవుతుందో అదే చెప్తారు, చెప్పేసి ఇచ్చేస్తారు. మీరు మ్యాక్సిమం అన్నిటికన్నా మన గ్రోమోర్ సెంటర్లు లేకుంటే మీకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గర ప్రిఫర్ చేయండి. చెట్టు అయితే ఈ విధంగా ఉంది. సో మెయిన్గా ఆ పురుగు పోవాలంటే ఈ గడ్డిని మొత్తం తీసేయాలి. సో మనం మెయిన్గా చేసుకోవాల్సింది ఏ పని కాకపోతే చూడండి, మ్యాక్సిమం ఇవి ఉన్న మొత్తం కలుపులో మనకున్నది తుంగ మాత్రమే. సో తుంగ కోసం తుంగ కలుపు మందు ఉంటుంది, ఆ మందు తీసుకొచ్చి పిచికారు చేసుకోవాలి. పిచికారు చేసుకుంటే ఇది ఎప్పుడైతే ఈ తుంగ మొత్తం లేకుండా పోతుందో అప్పుడు చెట్టు అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది, దాని పని అదే చేసుకుంటుంది. కాకపోతే పురుగులు వీటి మీద పుట్టి వాటి మీదకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా డ్యామేజ్ చేస్తుంటాయి. సో దాన్ని మనం ఎట్లయినా చూసేసి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలన్నమాట. సో ఇంకా కొన్ని చెట్లకైతే ముడతలు పోలే. ఈ ముడతలు పోవాలంటే ఒక్కసారి మందు పిచికారు తీసుకోవాలి. చూడండి ఆకులు బాగా ముదిరిన ముడిచిపోయినాయి చూడండి, రకరకాలుగా అనిపిస్తుంది ఇది. దీనికైతే మందు కొట్టాలి. ఇక మిగతా చెట్లు బాగున్నాయి. ఎదుగుదల కొన్ని చెట్లలో చాలా ఫాస్ట్ ఉంది, కొన్ని చెట్లలో కొద్దిగా తక్కువ ఉందన్నమాట. ఇంకేంటంటే మనం ఇంకో మిస్టేక్ చేసినాం అనమాట. సో ఇవి వేడికి అనమాట. వేడి అంటే ఇక్కడ చూడండి అడుగులో మొత్తం కోడేరు ఉంది. సో కోడేరు ఎక్కువ వేసేసారు మా వాళ్ళు. వేసిన తర్వాత దీన్ని కప్పలేరు అనమాట. సో దాని యొక్క మందం మళ్ళీ ఇంకోసారి కప్పేస్తే అది చెట్టు మంచి పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే వేర్లలో ఎక్కువ, అంటే చెట్లకు కావాల్సిన ఏదైనా మనిషికైనా అంతే, ఏ విధమైన ఫుడ్ కానీ ఏదైనా ఉంటే ఎంత పరిమాణంలో ఉంటేనే మంచిగా ఉంటుంది. సో అది పరిమాణం పెరిగితే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ చెట్లు చూడండి మంచిగా చాలా బాగున్నాయి, ఆకులు మంచిగా విదిలించుకున్నాయి, పూత అయితే వచ్చేస్తుంది. ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేయాలి, ఇక స్టేకింగ్ చేసుకోవడం కూడా స్టార్ట్ చేయాలి. ఈరోజు సాయంత్రం పురుగు మందుతో పాటు కలుపు మందు రెండు పిచికారు చేసేయాలి. పిచికారు చేసేస్తే ఆ బెడద ముందు తొలుగుతుంది అనమాట.
సో ఇంకో పది రోజుల తర్వాత చూడండి, అసలు మీరు నమ్మలేరు చెట్టు ఇంత ఫాస్ట్గా పెరుగుతుందా అంటే, ఇంత తొందరగా గ్రోత్ ఉంటుందని మీరు నమ్మలేరు, అంత బాగా వచ్చేస్తుంది ఇది. అప్పటిదాకా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉండాలి, నీళ్లు మాత్రం ఎప్పటికప్పుడు కడుతుండాలి అనమాట. అంటే ఇప్పుడు వర్షాకాలం అయితే పూర్తిగా రాలేదు, ఇది ఎండాకాలంలోనే ఉంది ఇంకా. ఇప్పుడైతే మనకు ముందస్తుగా వర్షాలు కురిసినాయి కాబట్టి భూమి చల్లబడ్డది, దాంతోపాటు వాతావరణం కూడా కొద్దిగా చల్లగా ఉంటుంది. కాకపోతే ఎండ చాలా ఘోరంగా ఉంది, విపరీతంగా ఉంటుంది ఎండ. సో కొన్ని చెట్లు చూడండి, ఇవి చాలా పెద్దగా పెరిగినాయి అన్నమాట. వేరే చెట్లకి ఇంటికి చాలా తేడా ఉంది. ఇక మల్చింగ్ వేసుకోవడం వల్ల మెయిన్ మనకు వచ్చే లాభం ఏంటంటే, చూడండి ఈ చెట్లు ఇంత బాగా పెరుగుతాయి. జస్ట్ ఈ మొదళ్ళ కాడ మనం ఈ చిన్న చిన్న పెరిగే కలుపు తీసేస్తే సరిపోతుంది అన్నమాట. ఈ పక్కనే ఈ కలుపుని కలుపు మందు కొట్టి మనం వాటిని చంపేయచ్చు అనమాట. సో ఈ విధంగా తీసుకుంటే కలుపు రాదు, చెట్టు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది, కాతే కాసే దశలో మంచిగా కాయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీకు కొద్దిగా డిఫరెంట్గా అనిపించవచ్చు మొత్తం తోట. ఒక్కసారి దీనికి కలుపు మందు కొట్టేస్తే దీనిలో ఉన్న ఈ కలుపు మొత్తం పోతే దాని తర్వాత చాలా బాగుంటుంది తోట, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదైతే మొత్తం సాహో టొమాటో, Saaho T O three two five one ఇంతకుముందు నాటినవి మనం. సో ఇంకో ప్యాకెట్ మిగిలింది, ఆ ప్యాకెటే ఈ ఒక్క ప్యాకెట్ అనమాట. సో ఒక్క ప్యాకెటే మస్తు అయింది ఇంతవరకు. ఇక పావు ఎకర్ ఉంటుంది, పావు ఎకర్ వరకు అయితే ఉంది. అండ్ చాలామంది సజెస్ట్ చేసిర్రు, మీరు డ్రిప్పర్ వేసుకుంటే చాలా బాగుంటుంది, డ్రిప్పింగ్ దాంతోపాటు మల్చింగ్ చేసేస్తే చాలా రకాల ప్రాబ్లం తగ్గిపోతాయని. అండ్ ఇంకేంటంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, సో ఎప్పటికప్పుడు మనకు వర్షాలు వారానికి మూడు నాలుగు సార్లు కూడా వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లే మనం ఇది కొద్దిగా దుబ్బ భూమి లేకుంటుంది. సో డైరెక్ట్గా భూమి మీదనే పండిస్తే మొత్తం చెట్టు కింద పడి కాయలు మొత్తం బూజు బట్టి మొత్తం ఖరాబ్ అవుతాయి అన్నమాట. సో అలా ఖరాబ్ కాకుండా ఉండడానికి మనం ఇట్లా బెడ్డింగ్ వేసుకొని మంచిగా మల్చింగ్ వేసుకుంటే ఎంత వర్షం కొట్టినా ఈ బెడ్డింగ్లో కొద్దిగా వాటర్ నిలుస్తాయి, మిగతా వాటర్ మొత్తం మొత్తం నీరు గారి బయటికి వెళ్ళిపోతాయి అనమాట. సో దాన్ని మనం గండి కొట్టేస్తే నీళ్లు బయటికి వెళ్ళిపోతాయి, చెట్టు ఎక్కువ రోజులు బతకడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి మెయిన్ మనం తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్త ఏంటంటే మల్చింగ్ చేసుకోవడం అనమాట. సో అన్ని ప్రాబ్లం అనేది ఈ ఒక్క ప్రాబ్లం తోటే రికవర్ అవుతాయి అనమాట. సో ఆ విధంగా అన్ని రకాల ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ దొరుకుతుంది. ఇవైతే ఇప్పుడు నాటి పదిహేను పదిహేను రోజులు అవుతుంది అంతే. పదిహేను రోజులకి ఎగ్జాక్ట్లీ మస్తు ఎండలు ఉండే అప్పుడు మేము నాటినప్పుడు. ఎండకి కొన్ని చెట్లు చనిపోయినాయి. ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో పెట్టినా చూడండి, చాలా చెట్లు చనిపోయినాయి అప్పుడు. ఒక పదిహేను ఇరవై శాతం నాటిన చెట్లు చనిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఎండలు కనుకరించి ఇక వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి పెరుగుదల తొందరగా స్టార్ట్ అయింది. లేకుంటే ఈ చెట్లు మొత్తం సన్నగా ఆకులు మొత్తం ముడుచుకొని సన్నగా ఉంటుండే. ఇక ఆ విధంగా వర్షం పడడం వల్ల ఇప్పుడైతే రికవర్ అయినాయి అన్నమాట. ఇంకొన్ని రోజులలో ఇక మంచిగా కాస్తాయి. దాని తర్వాత అన్నీ చూసుకోవాలి.
మొన్న అయితే ఒకసారి మందు అంటే మందు పెట్టినామన్నమాట. ఇంకోసారి అయితే మందు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు పూత దశ స్టార్ట్ అయింది, దాంతోపాటు చెట్లు పెరగడం స్టార్ట్ అయినాయి అనమాట. ఈ టైంలో వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ మనం కల్ కరెక్ట్గా అందిస్తే చెట్టు పెరుగుదల డబల్ ఉంటుంది. దాంతోపాటు ఆకులు పెద్దగా విస్తరించి ఎక్కువ వెడల్పైనాయి అనుకో, దాని తర్వాత పూత ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ చెట్లలో ఇంకా బెనిఫిట్ ఏంటంటే చెట్లు ఫస్ట్ నుంచి కాత వస్తూనే ఉంటుంది అనమాట. ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి పూత స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత కంటిన్యూస్గా ఒక మూడు నెలల వరకు కాత కాస్తూనే ఉంటుంది. దాని మధ్యలోనే పండ్లు మాగుతాయి అనమాట. సో అట్లా మనకు ఎట్ ఏ టైం మన క్రాపింగ్ వస్తుంటుంది, ఈల్డింగ్ పెరుగుతుంటుంది అనమాట. సో ఎక్కువ ఈల్డింగ్ కోసం సాహో టొమాటో నాటుకోవడం చాలా చాలా మంచిది. దాంతోపాటు అన్ని రకాల చర్యలు తీసుకొని మంచిగా మల్చింగ్ వేసి, బెడ్డింగ్ వేసేసి, మల్చింగ్ వేసేసి, దాని తర్వాత స్టేకింగ్ చేసేస్తే మనంత హైట్ పెరుగుతాయి. ఇంత హైట్ పెరిగిన చెట్లు ఈడి దాకా కాస్తాయి, మొత్తం పైదాకా కాస్తూనే ఉంటాయి అనమాట. సో మొదటి దశ ఇంత హైట్లో మనం కడతాం, దాని తర్వాత పక్కకు వచ్చే కొమ్మలను కట్టుకొని మళ్ళీ ఇట్లా కడతాం అనమాట. సో ఇట్లా ఒక step by step step by step ఇట్లా ఒక అంతస్తు వరకు అట్లా కట్టుకుంటూ పోవాలన్నమాట. ఒక మూడు అంతస్తులు మనం కట్టుకున్నాం అనుకో, దీనిలో మహా అయితే మనకు ఒక ఇరవై ఇరవై ఐదు వేలు మనకు పెట్టుబడి వచ్చినా, ఒకవేళ రేట్లు బాగా లేకున్నా, రేట్లు యావరేజ్గా ఉన్నా ఒక బాక్స్కి ఒక మూడు వందల నుంచి ఒక ఐదు వందల రూపాయలు మనకు మార్కెట్లో విలువ పలికిన, అంత ధర పలికినా మంచిగా ఈజీగా ఒక మూడు నెలల వరకు మనం పంట తీసుకుంటుంటే కనీసం వారానికి రెండు నుంచి మూడు సార్లు మనం ఈల్డింగ్ తీసుకోవచ్చు అనమాట. సో ఆ దిగుబడి తీసుకున్నప్పుడు ఇదే రేట్లు నార్మల్గా ఉంటే అట్లీస్ట్ ఈ పావు ఎకరికి ఒక ఇరవై బాక్సులు ఈజీగా వెళ్తాయి అనమాట. సో ఆ ఇరవై బాక్సులు వెళ్ళినా ఒక నెల రోజులు, నెల అంటే ఒక పదిహేను ఇరవై సార్లు మనం తెంపినా మంచిగా ఈ ఖర్చులను పోను ఒక నలభై నుంచి యాభై వేలు మనకి ఈజీగా మిగులుతాయి అనమాట. సో ఈ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటే మనం పెట్టుబడికి ఎంత పెట్టుకుంటామో దానికి రెండు మూడింతల ఎక్కువ మనకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి మనం చేసుకోవాల్సింది ఎప్పటికప్పుడు చెట్లను గమనిస్తుండాలి. ఏ రకమైన పురుగులు పడుతున్నాయా, లేకుంటే ఏ రకమైన చీడపీడలు వస్తున్నాయా, ఏమైనా తెగులు వస్తున్నాయా, తెగులకు కావాల్సిన మందులు ఏంటి, దాంతోపాటు చెట్టు బాగా ఎదగడానికి అవసరమైన సప్లిమెంట్స్ ఏంటి, మైక్రో న్యూట్రియంట్స్ ఏంటి, ప్రతిదీ మనం ఎప్పటికప్పుడు చూస్తూ గమనిస్తూ వాటిని ఎప్పటికప్పుడు చెట్టుకు అందిస్తే మంచిగా పెరుగుతాయి. అన్ని రకాల సస్య సంరక్షణ చర్యలు తీసుకుంటే మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మంచిగా కాసి మార్కెట్లో ధరలు మంచిగా ఉంటే అన్ని రకాలు మనకు అన్నీ మనం చేసిన పనులు మనకు సహకరించి అన్నీ మనకు అనుకూలంగా అనుకూలిస్తే మంచి లాభం అయితే సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఇదే వీడియో. నెక్స్ట్ వీడియోలో మొత్తం ఇంకా ఈరోజు సాయంత్రం అయితే వీటికి మందు పిచికారీ చేస్తా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైతే టమాటో పండిస్తారో వాటికి వాళ్ళకి కొద్దిగా యూస్ఫుల్గా ఉంటుంది. దాంతోపాటు మీకేమైనా మీరు పండించిన అనుభవం ఉంటే దాన్ని చూసి అంటే ఏ విధమైన ఏమైనా తప్పులు చేస్తున్నామా, ఏ విధంగా ఇప్పుడు దీన్ని కరెక్ట్ చేయాలి, దాంతోపాటు ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఇంకా బాగా పండించవచ్చే ఆ మొత్తం అయితే కామెంట్లో బాక్స్లో చెప్పండి. కావాలంటే నా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇలా సజెషన్స్ ఇస్తే నాతో పాటు చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో దాని తర్వాత నేను మరో ఇంకో వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే టొమాటో అయితే ఈ ఈ సమయంలో ఈ విధంగా ఉంది. దాని తర్వాత వేరే పంటలు ఏ విధంగా ఉన్నాయో ఇంకా ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన అన్ని వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ క్లియర్గా నేను పొలం దగ్గర పోయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను అనమాట. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకు తెలుసుంటే మీరు కూడా సలహాలు ఇవ్వండి. Thanks for watching this video. జై హింద్.